ప్రముఖ బ్యాంకులు వరుసగా జాబ్ నోటిఫికేషన్లు రిలీజ్ చేస్తున్నాయి. ఇటీవల IBPS Central Bank of India భారీ స్థాయిలో ఉద్యోగాలకు నియామక ప్రక్రియ ప్రారంభించగా, తాజాగా దేశంలోని ప్రముఖ బ్యాంకుల్లో ఒకటైన బ్యాంక్ ఆఫ్ బరోడాలో మేనేజేరియల్, ఇతర పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వెలువడింది. ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ ద్వారా bank of Baroda regular contract ఉద్యోగాలు కలిపి మొత్తం 627 ఖాళీలను భర్తీ చేస్తోంది. జూన్ 12న అప్లికేషన్ ప్రాసెస్ ప్రారంభం కాగా, అర్హత ఉన్నవారు జూలై 2 వరకు బ్యాంక్ అధికారిక వెబ్సైట్ ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు.
ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్లో 459 సీట్లను కాంట్రాక్ట్ పద్ధతిలో, 168 రెగ్యులర్ విధానంలో భర్తీ చేయనున్నారు. కాంట్రాక్ట్ పీరియడ్ ఒక సంవత్సరం ఉంటుంది. రెగ్యులర్ జాబ్స్ స్పెషలిస్ట్ కేటగిరీ కిందకు వస్తాయి. Corporate and institutional credit and finance డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి. రెగ్యులర్ పోస్టులో forex acquisition and relationship manager 15, credit analyst 80, relationship manager 66, senior manager business finance 4, chief manager international controls 3 vacancies ఉన్నాయి. ఎంపిక ప్రక్రియ: అనుభవం ఆధారంగా అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేస్తారు. సెలక్షన్ ప్రాసెస్లో ముందు ఆన్లైన్ టెస్ట్, ఆ తర్వాత సైకోమెట్రిక్ టెస్ట్, గ్రూప్ డిస్కషన్ ఉంటుంది. ఆ తర్వాత వారిని తదుపరి రౌండ్ పర్సనల్ ఇంటర్వ్యూకు పిలుస్తారు. ఇంటర్వ్యూలో సాధించిన మార్కుల ఆధారంగా ఎంపిక జరుగుతుంది. దరఖాస్తు ఫీజు జనరల్, ఈడబ్ల్యూఎస్, ఓబీసీ అభ్యర్థులకు 600, ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళా అభ్యర్థులకు 100. పోస్టును అనుసరించి సంబంధిత విభాగాల్లో degree, BSc, BCA, BE, BTech, ME, MTech, MBA, MCA, PG, diploma, CA ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. దరఖాస్తు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తుకు చివరి తేదీ జూలై 2, 2024.